హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. మన అబ్రహాం జీవితంలో కొన్ని విషయాలు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా అబ్రహాము జీవితంలో మనం ఆలోచించవలసినది ఏంటంటే, ఒకటి విధేయత చూపించాడు, రెండవది ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు, మూడవది ఏం కనపడుతూ ఉందంటే విశ్వాస జీవితం కనపడుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. రోమపత్రిక అపోస్తుడైన పౌలు గారు రాసినటువంటి రోమపత్రికలో 4వ అధ్యాయము 19వ వచనము చదువుతూ ఉంటే, విశ్వాసమందు అతడు బలహీనుడు కాలేదట. విశ్వాసమునందు బలహీనుడు కాక విశ్వాసము ద్వారా బలము పొందుకున్నాడట. అబ్రహాము జీవితంలో విశ్వాసము కనపడుతూ ఉంది. విశ్వాస విషయంలో అతడు బలహీనుడు కాలేదు. ఈరోజు ఒక మాట చెప్తూ ఉన్నాను, మనము కూడా పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా, శరీరము బలహీనమైనా కూడా, ఏ విషయాల్లో మనం కృంగిపోతూ ఉన్నా, ఏ పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా, ఏ పరిస్థితులు మనం బలహీనపరిచినప్పటికీ కూడా, విశ్వాస విషయంలో మాత్రము మన బలహీనులము కాకూడదని అబ్రహాము ద్వారా మనకు కనపడుతూ ఉంది. విశ్వాస విషయంలో మనం బలహీనులు కాకూడదండి. ఏ విషయాలు మనం బలహీనపరిచిన మన ఆత్మ, మన విశ్వాస విషయంలో మాత్రము మనము కలవరపడకూడదు. విశ్వాస విషయంలో మనం బలహీనులము కాకూడదని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉంది. హల్లెలూయా. అందుకే విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు అబ్రహాము. ఈరోజు ఉదయం ఒక ఆయన కామెంట్ పెట్టారు, అబ్రహాము తురకోడు కదా, ఆయన ముస్లిం కదా, మీరు కూడా అదేనా అన్నట్టుగా కొన్ని విషయాలు చాలా పెద్ద కామెంట్ పెట్టారు ఆయన. నేను ఏ విషయంలో చెప్తానంటే ముస్లిమ్సా లేకపోతే ఏ దేశము, ఏ ప్రాంతము, ఏ కులము అని కాదు, కానీ అబ్రహాము ఎవరైతే విశ్వాస జీవితంలో సాగుతూ ఉన్నారో, ఎవరైతే విశ్వాస విషయంలో ముందుకు వెళుతూ ఉన్నారో, ఆత్మీయ జీవితంలో ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించారో, విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మనం చూడాలి. యేసుక్రీస్తు మనకు రక్షకుడిగా ఉన్నాడు ఆయన. ఈరోజు విశ్వాస విషయంలో కూడా విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు మనం చూడాలి. కానీ అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు, విశ్వాసులకి ఒక మాదిరిగా ఉన్నాడు విశ్వాస జీవితంలో.
వాగ్దాన విషయంలో ఆయన బలహీనుడు కాలేదు. వాస్తవానికి ఆయన శరీరము కృషించినప్పటికీ, వారు ముసలితనం వచ్చినప్పటికీ కూడా వాక్యం చెప్తుంది, వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసము వలన బలము పొందుకున్నాడట. అబ్రహాము విశ్వాసముతో ఉన్నాడు. శారా కూడా గర్భము మృతతుల్యమైపోయినప్పటికీ కూడా విశ్వాసము ద్వారా ఆమె పిల్లలను కన్నదని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు విశ్వాస విషయంలో, విశ్వాస జీవితంలో మనం బలహీనులము కాకూడదని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉంది. ఒకసారి ఓకేనా? విశ్వాస విషయంలో ఆయన బలహీనుడు కాలేదు. లేనివాటిని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడని నమ్మాడు ఆయన. మృతులను సజీవులుగా చేయగలవాడని విశ్వాసం ద్వారా ఆయన నమ్మాడు. దేవునికి స్తోత్ర. లేనివాటిని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. ఎందుకంటే వాక్యం చెప్తా ఉంది, అబ్రహాంతో పాటు లోతు ఉన్నారు. లోతు ఉన్నప్పుడు అబ్రహాము దీవించబడ్డాడు, అబ్రహాంతో ఉన్నటువంటి లోతు దీవించబడ్డాడు. వారు కలిసి నివసించలేనంతగా దేవుడు వారిని ఆశీర్వదించారు. అయితే అబ్రహాం పిలిచి, నన్ను విడిచి నువ్వు దూరంగా వెళ్ళు, నీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళు, నువ్వు కుడికి వెళితే నేను ఎడమకు వెళ్తాను, నీవు ఎడమకు వెళితే నేను కుడికి వెళతాను, నువ్వు ఏ ప్రాంతానికి ఏ వైపుకు వెళ్తావని చెప్పినప్పుడు లోతు ఆ సోదొమ గొమొర్రా ప్రాంతం వైపు, ఆ యొర్దాను నదీ తీరం అంతా పచ్చగా ఉందట, ఆ వైపు చూసి ఆయన వెళ్ళిపోయాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు కన్నులెత్తి చుట్టూ చూడమన్నాడు. చుట్టూ చూడమంటే ఏం కనబడుతూ ఉందంటే అబ్రహాముకి అరణ్యమే కనబడుతూ ఉంది, ఎడారే కనబడుతూ ఉంది. కానీ విశ్వాసంతో ఆయన చూశాడు. ఒకరోజు అరణ్యాన్ని దేవుడు నీటి ఊటలుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన విశ్వాసంతో మనం చూడాలి, విశ్వాసంతో మనం ప్రతి ఒక్క వాగ్దానాన్ని నమ్మాలి. ఈరోజు వాగ్దానం మనం నమ్ముతూ ఉన్నప్పుడు ఆ సందేహింపకుండగా ఇది నెరవేర్చడానికి సమర్థుడని శారా కూడా నమ్మిందట. విశ్వాసం ద్వారా ఆమె గర్భఫలాన్ని పొందుకున్నది. దేవునికి వాస్తవానికి అప్పటికే శారా ఆ స్త్రీ ధర్మము నిలిచిపోయిందట. కానీ విశ్వాసమును బట్టి ఆమె గర్భము ధరించిందని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది. అందుకే రోజు విశ్వాసులకు తండ్రిగా, విశ్వాసులకు తల్లిగా అబ్రహాము శారా కనబడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో కూడా ఏ విషయాల్లో మన పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా మనలో ఉన్న విశ్వాసము చూడండి. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అగ్నిగుండము కనబడుతూ ఉంది ఎదురా, అయినా మా దేవుడు రక్షించగలిగిన సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా సరే మేము విశ్వాసాన్ని కొనసాగిస్తామన్నారు. ఈరోజు నువ్వు విశ్వాసంలో ఎదగడానికి, విశ్వాసంలో నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధిలో బలపడుతూ ఉన్నప్పుడు, అనేకమైన ఆటంకాలు, అవరోధాలు, ఎన్నో పరిస్థితులు నిన్ను బలహీనపరుస్తూ ఉన్నా, ఎన్నో నిందలు అవమానాలు నీ మీదకి వస్తూ ఉన్నప్పుడు కూడా కానీ విశ్వాసంలో నువ్వు కృంగిపోకుండా నువ్వు ప్రభు కొరకు నిలబడితే ఖచ్చితంగా లేని వాటిని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. అబ్రహాం దేవుడు వాగ్దానం చేశాడు, కానీ వాస్తవానికి అప్పుడు ఏమీ లేదు, కానీ ఆయన చూశాడు, నమ్మాడు. ఈరోజు విశ్వాసంలో మనము కూడా మనం ముందుకు సాగుతూ ఉంటే ఏ విషయంలో కూడా మనం కలవరపడకుండా ప్రభు యందు విశ్వాసం ఉంచండి. అబ్రహాం నమ్మింది లేని వాటిని ఉన్నట్టుగా చేసేవాడు, మృతులను సజీవులుగా చేసేవాడు. యేసు ప్రభు కూడా అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను తిరిగి లేస్తాడు అంటున్నాడు. హల్లెలూయా. లాజరు కూడా లేపాడు. హల్లెలూయా. ఒకరోజు మళ్ళీ అందరినీ కూడా ప్రభు యొక్క రాజ్యం మనం వెళ్ళబోతున్నాం, మృతులైన వారందరూ కూడా తిరిగి లేస్తారు. హల్లెలూయా. దానికి ఒక నిదర్శనంగా లాజరుతో, ఆ యొక్క సహోదరితో ప్రభు చెప్పారు, నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయినా కూడా తిరిగి బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అబ్రహాము నమ్మాడు, లేని వాటిని ఉన్నట్టుగా చేసేవాడని, విశ్వసించువాడు కలవరపడడని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఈరోజు నువ్వు విశ్వసిస్తే నువ్వెన్నడూ కూడా కలవరపడవు. దేవుడు ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటారని అబ్రహాం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. విశ్వాసంలో బలవంతులుగా ఉండండి. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా బలహీనులు కావద్దు, ఆత్మీయ జీవితంలో బలహీనులు కావద్దు. రోషము కలిగి ప్రభు కొరకు మనం జీవిందాం. యేసు క్రీస్తు ఆ విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆయన. యేసు వైపు మనం చూద్దాం, లోకం వైపు మనుషుల వైపు కాదు, దేవుని వైపు చూద్దాం. నిన్ను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord.